మన ఓటు.
ఉంగరం గుర్తుకే.
మన ఓటు.
గుర్తు గుర్తుంచుకో.
ఉంగరం గుర్తుంచుకో.
గుర్తు గుర్తుంచుకో.
ఉంగరం గుర్తుంచుకో.
ఉంగరం గుర్తుకే.
మన ఓటు. మీడియాకు నమస్కారం. నేను, మాది తూర్పుగూడెం గ్రామం. నా పేరు కసాబు రాజ్యలక్ష్మి, మా హస్బెండ్ పేరు కృష్ణ. నేను బీర్ల ఐలన్న గారి ఆశీర్వాదంతో నాకు మళ్ళీ మా గ్రామ నాయకుల ఆశీర్వాదంతో కూడా ఈ గొప్ప అవకాశం నాకు వచ్చింది. ఈ గొప్ప అవకాశం ఏంటంటే, ఈరోజు నాకు ఒక లేడీకి వచ్చిందనే ఉద్దేశంతో ఈ ఊర్లోనే పుట్టిన నేను, ఈ ఊరి ఆడపిల్లనే. నేను మహిళా సంఘంలోని వివోఏగా పనిచేసిన, రీసెంట్గా రీజన్ చేసి నేను ఇందులోకి దిగిన. గొప్ప అవకాశం వచ్చింది కనుక ఇప్పుడు మహిళా సంఘానికి సేవ చేసిన అదే ఉద్దేశంతో మా ఊరి ప్రజలంతా, మా అక్క చెల్లెళ్ళందరూ, మా తల్లులు, వాళ్ళ ఆశీర్వాదం ఖచ్చితంగా నేను గెలుస్తానని నమ్మకంతో, నా గురించి ఏందో వాళ్ళకి తెలుసు. అది మంచి అవకాశం వచ్చిందనే ఉద్దేశంతో ఇంకా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ సర్పంచ్గా చేయడానికి నేను నిర్ణయించుకున్నా. ఖచ్చితంగా ఈ ఊరి అభివృద్ధి ఇంకొంచెం మెరుగుపరచాలని, గొప్ప అవకాశం ఇంకా మళ్ళీ ఎప్పుడు రాదనే ఉద్దేశంతో నేను సర్పంచ్ పోటీ చేయాలని సిద్ధమై రీజన్ చేసి మరీ దిగిన ఇందులోకి. ఇంకొకటి ఏంటంటే, మన ప్రభుత్వం చాలా పథకాలు ఇచ్చింది. ఇంటింటికి కూడా నేను ప్రచారంలో చెప్పుకుంటూ వస్తున్నా. మన అన్న ఇంతవరకు మా ఊరికి 50 లక్షల సిసి రోడ్లు ఇచ్చింది. ఇప్పటి వరకు కూడా ప్రతి ఇంటికి కూడా 6 గ్యారంటీలు కూడా అన్ని కూడా ప్రతి వారికి వచ్చినాయి. ఒకవేళ లేకుంటే మీకు నేను చేయడానికి సిద్ధంగా ఉన్న ప్రతి కుటుంబంలో కూడా మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయని కూడా అడుక్కుంటా పేపర్ మీద రాసుకుంటా కూడా వస్తున్నా. మీకు ఏమైనా మైనస్ ఉంటే కూడా అందులో రేషన్ కార్డు రాకపోయినా, ఉచిత విద్యుత్ రాకపోయినా, ఇంకేమైనా రాకపోయినా, ప్రతి ఇందిరమ్మ ఇల్లు రాకపోయినా, మా ఊరు చిన్న విలేజ్ అయినా కూడా 16 ఇండ్లు వచ్చినాయి. ఇంకా రాకపోయినా కూడా ఇంకా తీసుకొని వస్తా. ఇంకెన్ని అయినా మనకు అన్నకు అందుబాటులో ఉండు. ఇంకెన్ని ఇండ్లు వచ్చినా కూడా అందరికీ కూడా పూర్తి చేస్తా, కంప్లీట్ చేస్తా. సీసీ రోడ్లు కూడా అన్ని కూడా కంప్లీట్ చేపిస్తా. మీకు హామీస్తున్నాను. ఒక్కొక్కరికి నేను బాండ్ మీద రాసిస్తాను కూడా అంత నమ్మకం చెప్పి ఒక్కొక్కరికి కూడా మాట ఇచ్చుకుంటూ వచ్చిన నేను. అలాగే చర్చిలో కూడా మనకు సిసి రోడ్లు కూడా కంప్లీట్ చేపిస్తామని చెప్పినాము. అలాగే శ్మశాన వాటికలో కూడా వాళ్ళకి మాట ఇచ్చి వచ్చిన మొన్న మన మండల అధ్యక్షులు ఎంపీపీ గారు కూడా వస్తే మాట ఇచ్చి వచ్చినాము. ప్రతి వాళ్ళు కూడా పూర్తి నమ్మకంతో ఫుల్ మెజారిటీతో నాకు గెలిపిస్తారని నమ్మకం ఉందన్న. Thank you.